ఈరోజు operationgaruda అని చెప్పేసి మెడికల్ షాపులన్నిటి మీద కూడా స్టేట్ వైడ్ విజిలెన్స్ డీజీ గారు అండ్ డ్రగ్స్ సంబంధించినటువంటి ఆఫీసర్స్ ఇన్స్ట్రక్షన్స్ మేరకి ప్రతి జిల్లాకి కూడా ఇన్స్ట్రక్షన్స్ విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ ఆఫీస్కి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. దాని మేరకి మన జిల్లా అయినటువంటి Rajendra Kumar sir, S P sir instructions మేరకి మూడు టీమ్స్గా డివైడ్ చేయడం జరిగింది. ప్రతి టీంలో కూడా డ్రగ్స్ సంబంధించినటువంటి ఆఫీసర్స్ ఉన్నారు. దాంతోపాటు vigilance and officers, vigilance and enforcement officers మరియు లోకల్ పోలీసు సహాయంతో షాపుల్ని చెక్ చేస్తూ ఉన్నాం. మెడికల్ షాపుల్ని ఈరోజు మెడికల్ రత్న మెడికల్స్ అనే షాప్ని చెక్ చేయడం జరుగుతూ ఉన్నది. ప్రజెంటు మన జిల్లాలో ఉన్నటువంటి అసిస్టెంట్ డైరెక్టర్ గారు వీరకుమార్ సారు మరియు and vigilance officer and local police అందరం కూడా ఏదైతే మత్తు పదార్థాలకు సంబంధించినటువంటి ఏదో నార్కోటిక్కి సంబంధించినటువంటి మెడిసిన్స్ అయితే ఉన్నాయో అవన్నీ కూడా బిల్స్ ఉన్నాయా లేవా అనేది, ఆ బిల్లుల మేరకు వీళ్ళు కొనుగోలు చేసినారా లేదా, తర్వాత ఆ బిల్లులు వీళ్ళు ఏదైతే సేల్ చేశారో మెడిసిన్స్ దానికి సంబంధించినటువంటి బిల్ బుక్ రాసారా లేదా అనేది కూడా చెక్ చేయడం జరుగుతూ ఉన్నది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఇప్పుడు ప్రజెంటు మన రాష్ట్ర ప్రభుత్వం గంజాయిని అరికట్టడం జరిగింది. దాని మేరకి ఈ కుర్రవాళ్ళు అందరూ కూడా కొంతమంది వ్యక్తులు ఈ ఈ ట్యాబ్లెట్లు తీసుకుని దీన్ని మత్తు పదార్థంగా ఉపయోగించి చెడిపోకుండా ఉండాలనే మంచి ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని చేయడం జరుగుతుంది. సడన్ సర్ప్రైజ్ చెక్ చేయడం జరుగుతూ ఉన్నది. ఇవన్నీ కూడా ఈ వైలేషన్స్ ఏమున్నాయి అనేది చూసుకుని దాన్ని బట్టి ఎవరి మీద ఎలాంటి చట్టపరమైన చర్యలు తీసుకోబడతాయి అనేది ఈవినింగ్ తెలియజేస్తూ ఉన్నాం. ఈవినింగ్ తెలియజేస్తాము. పూర్తి వివరాలు సాయంత్రము మీ అందరికి కూడా మళ్ళీ తెలియజేయడం జరుగుతుంది. Thank you.